శ్రీ గురుభ్యో నమ సాధనా కార్యక్రమానికి స్వాగతం మనము గోవింద హరే మధుసూదన అనే ఒక గోవిందనామాల శంకరాభరణ రాగంలో గీతం తాళంలో నేర్చుకుంటున్నాం స్వరము సాహిత్యము కూడా ఫస్ట్ స్పీడ్లో పాడుకున్నాం ఈరోజు సెకండ్ స్పీడ్ పాడుకుందాం Mm. Sa, -pa Sa Pa Sa Sa Pa Sa Sa Re Ga नी सी पगरे सानी सा धनी सानी दग माप Dapa maga, risa, sa, sa, pa, maga, mariga, sa, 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 anisa, danisa, risa, anida, ani, sa, pa, sa, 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 sa மா பா சீ பாதாம் பி மா பா ಗೋವಿ ಆ ಹೇ ಮಾಧು ಸೋ ಥನ ವನ ಗರು ಗರುಜ ಮುಕುಂದ ಶ್ರೀಧರ ಶ್ರೀ ರಾಘುಪತಿ

అదండి గీతం సెకండ్ స్పీడ్లో స్వరము సాహిత్యము రెండు కలిపి ఆడుకున్నప్పుడు స్వరం ఎండింగ్ అయ్యేప్పటికీ సాహిత్యము నెక్స్ట్ తాళంలో దృతంతో స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి కంటిన్యూషన్ చేసుకుంటే సాహిత్యం ఎండ్ అయ్యేప్పటికీ తాళం కంప్లీట్ అయిపోతుంది ఆ వృతం ఆ విధంగా సెకండ్ స్పీడ్ పాడుకోవాలి తర్వాత థర్డ్ స్పిక్ట్ తర్వాత చూసుకుందాం గోవింద హరే మధుసూదన వనమాలి గరుడధ్వజ శ్రీధర శ్రీక శ్రీ శ్రీ రఘుపతే శ్రీధర శ్రీరఘుపతే సుందరాంగ జయ జయ శ్రీరామ సీతా సీతాభిరామ మాంపాహి పట్టాభిరామ అని మొత్తం అమోస్టమి గోవిందరామాలతో వస్తుంది గీతం అద్భుతమైన శగ్రామణ గీతం థర్డ్ స్పీడ్ తర్వాత ట్యాక్స్లో పాడుకుందాం మళ్ళీ తర్వాత ట్యాక్స్లో కలుద్దాం శ్రీ శ్రీగురుభ్యో నమ